ఆ,
మా ఊర్లో అందరికి ఒకటే డౌటు, మీరు టీవీలో అంత ఉంటారు, ఇక్కడ ఇంతే ఉన్నారు.
ఏంటి? భూతద్దం పెట్టుకొని చూడు, పెద్ద కనపడతా.
మీకు పెళ్ళయిందా?
కాదే.
ఫస్ట్ నైట్ రోజు మీ ఆవిడకో భూతద్దం ఇవ్వండి,
దేనికిరా?
పెద్ద కనపడతారు.
మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా. ఏ పో.
హలో, ఇది మా ఏరియా.
ఓకే.
మా ఇల్లు ఎక్కడ తెలుసా?
ఎక్కడ?
ఈ డాబా మందే.
వాళ్ళు ఓనర్స్ కిందే ఉన్నట్టున్నారు, చూసుకో.
కుక్కడు కొట్టాడు కొడతారు. ఓకే,
ఆ, మీ అందరి కోసం ఇవాళ నేను మిమిక్రీ చేయబోతున్నా. ముందుగా మీకెంతో ఇష్టమైన hero young rebel star Prabhas గారి వాయిస్.
చప్పట్లు బాబు, ఇది కూడా కొంచెం పెంచవా? ఎక్కడ సౌండ్ ఎక్కడ ఉన్నాడు ఎందుకు తమ్ముడు? హాల్ ఆ బాగుంది సార్.
ఆ,
ప్రభాస్ గారు అంటే మా ఇంట్లో మా ఊర్లో ఆడవాళ్ళందరూ కోసేస్తారు.
ఏంటి?
ఇంట్లో ఉల్లిపాయలు టమాటాలు.
నువ్వు పక్కకు.
హలో, ప్రభాస్ గారి వాయిసా? ఏరా మోషన్ రానుడు బాత్రూంలో ఇబ్బంది పడుతున్నట్టు. సార్ మా ఇల్లు ఇక్కడే సార్.
ఆ,
ఒక్క ఛాన్స్ ఇస్తే ఏ వాయిస్ అయినా బ్రహ్మాండంగా చేస్తా.
ఏ వాయిస్ అయినా చేస్తావా?
ఏ వాయిస్ అయినా, ఎటువంటి వాయిస్ అయినా.
ఎటువంటి వాయిస్ అయినా? నీకు దమ్ముంటే మైకేల్ జాక్సన్ వాయిస్ చేయరా.
మైకేల్ జాక్సన్ ఏం చేస్తాడు రా? ఎంత జీకేరా మా అన్నోళ్ళు. అరే స్కూల్కి వెళ్తారా రోజు మీరు? రేపు నుంచి వెళ్ళకండి.
పోనీ ఒసామా బిన్ లాడెన్ వాయిస్ చేయి.
ట్రంప్ గారికి తెలిసిందంటే కంపు కంపు అవుద్ది.
పోనీ మన్మోహన్ సింగ్ గారి వాయిస్ చేయి.
అన్న మన్మోహన్ సింగ్ మాట్లాడడం మీరు ఎప్పుడైనా చూసారన్నా? ఒక వాయిస్ చేస్తే ఆరుమూరు దద్దరిల్లిపోద్ది.
ఆ, Okay okay.
Sir please bless me. ఆ చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతా same to same. ఆ లాస్ట్ పంచు మంది అయితే తనకు చెక్కి ఇక్కేవేరప్ప.
చప్పట్లు. సరసం.
వర్షాకాలం
ఉమ్, పోయేకాలం ఈడికే.
ఎవరికి? రెండో ప్రశ్న ఇంకా అడగలేదు.
ఆ, అందుకే ఆ అన్న.
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి
ఏమిటి?
చెప్పరా ముసలాయన.
ఆహా, అర్థమైంది.
ఆడి గంగిరెత్తి నట్టు ఊపినట్టు ఊపాడు. ఏమర్థమైంది?
భార్య భర్తలు అన్నింటినీ కూడా ఏం చేయాలా?
ఇగో ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు.
ఆ,
భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఏమీ లేదు.
ఆ
ఇప్పుడు నాకు కోపం వచ్చిందనుకో, ముసలోడు సైలెంట్ ఉంటాడు.
ఓకే. అబ్బా,
ముసలోడు కోపం వచ్చిందనుకో, ముసలోడే సైలెంట్ ఉంటాడు.
అంటే ముసలాడు నవరంధ్రాలు మూసుకొని ఉంటాడు.
లేదు, రెండు మూడు ఓపెన్ చేసి పెట్టినా గాలడక పుట్టుకలు పోతే ముక్కురంధ్రం.
ఏ రంధ్రాలు?
నువ్వేమనుకున్నావు?
నేను అవే అనుకున్నా.